Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కోట ఇందిరాదేవి. ఈ వారం భాగవత సందేశంలో సప్తమ స్కందంలోని విశేషాలను క్లుప్తంగా చెప్పుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. ఈ సప్తమ స్కందమందు 15 అధ్యాయములు కలవు. అధిక భాగము ధర్మజ నారద సంభాషణ రూపమున నడుచుచు 10 అధ్యాయములు భక్తి జ్ఞాన ప్రబోధకములకు ప్రహ్లాద చరిత్ర, నృసింహ ఆవిర్భావము, పిమ్మట నారదోపదిష్ట వర్ణాశ్రమ ధర్మోపదేశములు, ప్రహ్లాద అజగర సంవాదము, శిశుపాలాదులు భగవదైక్యమందును గూర్చి ధర్మరాజునకు నారద మహర్షి భక్తుల కంటే శత్రువులకు శిశుపాలాదులు నిరంతర ద్వేషమున తన్మయులగుటచే తుమ్మెద అందలి భయముల దానినే నిరంతరము ధ్యానించు కీటము తాను కూడా తుమ్మెద రూపు అందినట్ల శిశుపాలాదులు భగవత్ సాయుధ్యం అందినని వచించాను. మరియు సంబంధాద్వప్నయ స్నేహాద్యూయం భక్త్యావ్యయం నృప. కామమున గోపికలు, భయమున కంసుడు, ద్వేషమున శిశుపాలాదులు, కుల సంబంధమున యాదవులు, స్నేహమున మీరు, భక్తిచే మేము నారదాదులు నిరంతర భగవద్ధ్యానమున తన్మయులమై ముక్తి నందుదమని వచించాను. భగవద్భక్తులలో అగ్రగణ్యుడగు ప్రహ్లాదుడు అదృష్టవశమున గర్భస్థుడై కూడా నారదోపదేశములను గ్రహించి మహాజ్ఞాని అయి తండ్రి పెట్టు అన్ని బాధలను భగవత్కృప వలన తొలగించుకొనుచు సహవిద్యార్థులకు కూడా భక్తి జ్ఞానములు ఉపదేశించిన మహాత్ముడు. నృసింహావిర్భావ ఘట్టములో పోతన గారు ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాద వాక్య రూపమున సర్వవ్యాపక పరతత్వమును ఆవిష్కరించిరి. బ్రహ్మ సృష్టిలోని దేనిచేత కూడా మరణము లేని హిరణ్యకశిపునకు నరసింహమూర్తిచే మరణం సంభవించినది. ప్రహ్లాదుడు భగవానుడు సర్వత్రా కనిపించునని వాడు.
అని వాడు జయ విజయులను శపించిన సనకాదులు 3 జన్మలలో శాప విముక్తి కలుగుననినారు. బ్రహ్మ సృష్టములకు వేటి వలనను నాకు మరణము సంభవింపకూడదని హిరణ్యకశిపుడిని అనినాడు. ప్రహ్లాదుల వలె హిరణ్యకశిపుడు కూడా రాక్షస జన్మకు పూర్వమున భగవద్భక్తులే కాన తన భృత్యులైన వీరందరి మాటలను యథార్థమనర్చుటకు విశ్వస్వరూపుడైన మహావిష్ణువు మానవుడు మృగము కానటి అత్యద్భుతమగు రూపమున స్తంభము నుండి ఆవిర్భవించెను. మహోగ్ర రూపియుగా ఆ మూర్తిని బ్రహ్మాది దేవతలు శాంతింపచేయవలసినదిగా అర్ధాంగియగు శ్రీదేవిని ప్రార్థించినను అదృష్టాశ్రిత పూర్వతాత్ సానోపేయ శంకిత. కనీ విని ఎరుగని ఆ రూపమును చూచిన శ్రీదేవి సమీపింపజంకినది. పసిబాలుడగు ప్రహ్లాదుడు దేవప్రేరితుడై భగవచ్చరణాగతి నంది సగుణ నిర్గుణ రూపుడగు పరమాత్మను అద్భుతముగా స్తుతించి శాంతింపజేశాను. ఈ స్కంధమందు మకుటాయమానమగు ఘట్టం ఇది. అట్లే వర్ణాశ్రమాచార ధర్మములు కర్తవ్యములు వివృతములైనవి. అజగర వ్రతానుష్ఠానము చేయు మునికి ప్రహ్లాదునకు జరిగిన సంభాషణ అవధూతోపదేశములు వైరాగ్యజనకములు. భగవద్భక్తులు ఎన్ని బాధలనైనా సహింతురు గాని భగవద్భక్తిని వీడరనియు ద్వేషమున అయినను నిరంతరము భగవంతుని స్మరించువారు భగవత్ సాయుధ్యం అందగలడని ఈ స్కంధమందరి సందేశం. అష్టమ స్కందము వచ్చే వారం చెప్పుకుందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.